ఒక మనిషి ఒకటి సాధించాలంటే ఎన్ని అవస్థలు పడాలనో ఆ ఫిల్మ్లో చాలా స్పష్టంగా చూపించే పరిస్థితి వచ్చింది. 58 రోజులు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి మధ్యాహ్నం భోంచేయకపోతే తట్టుకోలేం. ఈ మధ్య సత్యాగ్రహాలన్నీ చూసాం. కానీ ఒక సంకల్పం, ఆ సంకల్ప సిద్ధి కోసం త్యాగం చేసిన ఏకైక నాయకుడు పొట్టి శ్రీరాములు గారు. అందుకే పొట్టి శ్రీరాములు గారు అమరజీవి అయ్యారు. ఆయన ఆత్మార్పణ ఈరోజు దేశం మొత్తం భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు దోహదం చేసింది. ఒక వ్యక్తి యొక్క త్యాగం, ఆ త్యాగం కూడా చేయకుండా ఇచ్చుంటే చాలా బాగుండేది. కానీ ఆయన సంకల్పం చూసినప్పుడు మీరు ఎన్ని విధాలా ఇది చేసినా పర్వాలేదు, నా సంకల్పం కోసం ఒకవేళ ఓసారి అనుకుంటాం, బతికుండి సాధించలేకపోతే నేను చచ్చిపోయిన తర్వాత అయినా గుర్తుపెట్టుకుంటాననే ఉద్దేశంతో ఆయన ఆ రోజు త్యాగం చేసి సాధించి పెట్టాడు మనకు. ఓసారి చాలా బాధేస్తుంది అవన్నీ చూసినప్పుడు. మంచి చేస్తే చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి, ఆయనకు తప్పలా. కడాన ఆయన 58 రోజులు చేస్తే ఒక్క ప్రకాశం పంతులు ఒకరిద్దరు తప్ప ఎవరు పోలేదంటే. నా ఆలోచన 2047కి, అంటే 100 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన సందర్భం. ఆ రోజుటికి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఆదాయం దగ్గర దగ్గర 42,000 యుఎస్ డాలర్స్ అన్నాను. 42,000 యుఎస్ డాలర్స్ అంటే ఇప్పుడు 3,000 యుఎస్ డాలర్స్ ఉంది. 3,000 అంటే 2,50,000. రేపు 42,000 అంటే ఈ లెక్కనేసుకుంటే దగ్గర దగ్గర 20 నుంచి 30 లక్షల ఆదాయం ఉండాలి ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంకా ఎక్కువ ఉండాలి. అలాంటి ఎందుకు ఈ విషయం కూడా చెప్పానంటే, ఈ రోజు మన వాళ్ళు ఉన్నారు, చాలా మంది నన్ను అప్పుడప్పుడు అంటా ఉంటారు, మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు కానీ ఇవన్నీ ఎందుకు మీరు రెస్ట్ తీసుకోరని కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఒక్కోసారి తృప్తి అనమాట. 25 ఏళ్లకు మునుపు, ఏదో 100 ఏళ్లకు మునుపు కాదు, 25 సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రారంభించాను. నేను గర్వంగా చెప్తున్నా, ఈ దేశంలో ఐటి గురించి మాట్లాడినా మాట్లాడుతున్న ఏకైక నాయకుడు నేనే కంటిన్యూగా రాజకీయాల్లో. దాని విలువ గాని దాని భవిష్యత్తును గాని నేను గుర్తు పెట్టుకున్నాను. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో శారీరక కష్టం చేయడం కాదు. ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం, పెద్ద ఎత్తున మోసేవాళ్ళు. ఇప్పుడు అన్ని కూడా పోయినాయి. సెల్ ఫోన్ ఉంటే చాలు, అన్ని ఆపరేషన్లు అన్ని అయిపోతున్నాయి. ఒకప్పుడు రాసి రాసి అలసిపోయేవాళ్ళు లెక్కలు, ఇప్పుడు ఆ లెక్కలు కూడా అక్కర్లా, ఊరికే క్లిక్ చేస్తే చాలు, రికార్డులన్నీ వచ్చేస్తాయి. ఒకప్పుడు తిరిగి తిరిగి అలసిపోయేవాళ్ళం బిల్లులు కట్టాలంటే, అది కూడా అక్కర్లా, ఊరికే ఒక బటన్ కొడితే మీ అకౌంట్ల నుంచి ఇదవుతాయి. 25 సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రారంభించాను. నేను గర్వంగా చెప్తున్నా, ఈ దేశంలో ఐటి గురించి మాట్లాడినా మాట్లాడుతున్న ఏకైక నాయకుడు నేనే. కంటిన్యూగా రాజకీయాల్లో దాని విలువ గాని దాని భవిష్యత్తును గాని నేను గుర్తుపెట్టుకున్నాను. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో శారీరక కష్టం చేయడం కాదు. ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం, పెద్ద ఎత్తున మోసేవాళ్ళు, ఇప్పుడు అన్ని కూడా పోయినాయి. సెల్ ఫోన్ ఉంటే చాలు, అన్ని ఆపరేషన్లు అన్ని అయిపోతున్నాయి. ఒకప్పుడు రాసి రాసి అలసిపోయేవాళ్ళు లెక్కలు, ఇప్పుడు ఆ లెక్కలు కూడా అక్కర్లా, ఊరికే క్లిక్ చేస్తే చాలు, రికార్డులన్నీ వచ్చేస్తాయి. ఒకప్పుడు తిరిగి తిరిగి అలసిపోయేవాళ్ళం బిల్లులు కట్టాలంటే, అది కూడా అక్కర్లా, ఊరికే ఒక బటన్ కొడితే మీ అకౌంట్ల నుంచి ఇది అవుతాయి. ఇప్పుడే మిత్రులు ఒక మాట అన్నారు, ఒకప్పుడు 1650 కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు పెట్టిపోయారు. 8 నెలలు, సంవత్సరం రైతు పండించిన పంటకు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా పోయారు. ఈ ప్రభుత్వం వస్తానే ఆ 1600 కట్టాం. ఇంకొక మాట చెప్పాను, 1600 కట్టడమే కాదు, 48 గంటల్లో రైతు వరి ధాన్యం ఇస్తే ధాన్యానికి తిరిగి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడే మాట్లాడితే ఇంకొక మాట కూడా అన్నాను, మేము 4 గంటలకే ఇస్తున్నాం సార్ మా కమిషనర్ అంటే, 4 గంటలకు అవసరం ఏంటి? అవసరమైతే ఇన్స్టెంట్ గా ఇద్దాం. రైస్ మిల్లు డౌన్లోడ్ చేసుకుంటారు, ట్రాక్టర్ ని సంతకం పెడతాడు, కంప్యూటర్ లో ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసిన నెక్స్ట్ మినిట్ లో రైతు అకౌంట్ కు డబ్బులు పడాలి. తొందరలో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నాం. మీరు ఒక పని పెడితే, మీరు న్యాయమైన పని అడిగితే అది చేసి మళ్ళీ మీకు మెసేజ్ పెట్టే విధంగా తొందరలోనే ప్రభుత్వ పాలన ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.